పాయసానము కన్నను పాలకన్న జున్ను గడ్డల కన్నను వెన్న కన్నా కమ్మనైన నా భాష అమ్మ భాష తేనె విరజిమ్ము నా భాష తెలుగు భాష నమస్కారం పద్య పరిమూలం ఛానల్కి స్వాగతం మిత్రులారా శ్రీ విశ్వవిజ్ఞాన విద్యా ఆధ్యాత్మిక పీఠం పిఠాపురం ఐదు వందల సంవత్సరముల చరిత్ర కలిగిన ఆధ్యాత్మిక పీఠం ఈ విజ్ఞాన విద్యాపీఠం షష్ట పీఠాధిపతిగా శ్రీ ఉమర్ ఆలీషా గారు పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది నుండి పంతొమ్మిది వందల నలభై ఐదు వరకు ఉన్నారు శ్రీ ఉమర్ ఆలిషా వారు బహుభాషా పండితులు సంస్కృతం తెలుగు పార్సీ అరబీ భాషలలో వీరు కవిత్వం చెప్పినారు వీరు రాయని తెలుగు సాహిత్య ప్రక్రియ లేదు అంటే అతిశయోక్తి కాదు మిత్రులారా నాటకం నవల పద్యకావ్యాలు కథలు కవితలు గేయాలు పద్యశతకాలు సుమారు యాభై వరకు కలవు ఇవి వారణాసిలోని జంగంవారి మఠం పురాతన గ్రంథాలయంలోను లండన్ మహానగరంలోని బ్రిటిష్ మహాగ్రంథ భాండాగారంలోనూ లభ్యమవుతున్నాయి వీరి మునిమనవడు డాక్టర్ శ్రీ ఉమర్ ఆలీషా గారు నవమ పీఠాధిపతిగా నేడు వారి సాహిత్యాన్ని ఉమర్ ఆలీషా గ్రంథమండలి పేరున ముద్రితం చేస్తున్నారు అంతేకాకుండా ఈ సాహిత్యాన్ని దృశ్య శ్రవణ మాధ్యమాల ద్వారా ప్రచారం చేస్తున్నారు అందులో భాగంగా పద్య పరిమళం ఛానల్ ద్వారా ఉమర్ ఆలీషా గారి సాహిత్యాన్ని తెలుగు భాషాభిమానులకు అందించుటకు అనుమతి ఇచ్చినందుకు వారికి ప్రత్యేక కృతజ్ఞత అభివందనములు తెలియజేసుకుంటున్నాను ఇప్పుడు ఉమర్ ఆలీషా గారి చక్కని పద్యాలను విందాం కొండ మీద కోతి కూర్చుండి నేను బ్రహ్మాండ నాయకుండనను నను క్రింద దిగిన కోతి కందమా చందమా వెక్కిరించు కిక్కురించు క్రింద దిగిన కోతికి అందమా చందమా వెక్కిరించు కురించు కోతి కొండ మీద కూర్చొని తానే ఈ బ్రహ్మాండమునకు నాయకుడను అనుకుంటుంది కాని క్రిందికి దిగిన కోతికి అందమా చందమా అది వెక్కిరిస్తూ పల్లికిలిస్తూ మురగుచు భయపెడుతుంది పాలు నీరు పోసి పవళింపజేసి చిన్నారి బిడ్డ తల్లి విడుచుగాని కోతి బిడ్డ విడువదే ప్రేమ ప్రేమయన్న నిరుగు ఆమె ఒకతే పాలు నీరు పోసి పవళింపజేసి చిన్నారి బిడ్డ తల్లి విడుచుగాని కోతి బిడ్డ విడువదు ఏ తీరునైనను ప్రేమయన్న నిరుగు ఆమె ఒకతే మానవులలో తల్లి బిడ్డకు నీళ్లు పోసి పాలిచ్చి నిద్రపుచ్చి బిడ్డను వదిలి వేరే పనుల నిమిత్తం వెళ్తుంది కానీ కోతి మాత్రం ఎట్టి పరిస్థితిలోనైనా తన బిడ్డను విడవదు జిఆర్ ఆస్ట్రాలజీ ఆన్ ఫోన్ అత్యుత్తమ స్థాయిలో జాతక పరిశీలన చేసి పరిష్కారములు చెప్పబడును వంద శాతం ఖచ్చితత్వముతో జాతిరత్నము మీరు ఏది ధరించవచ్చునో చెప్పబడును జాతక పొంతన శుభ ముహూర్తములు న్యూమరాలజీ వాస్తు విషయముల గురించి వెంటనే వెంకట్రామయ్య గారిని సంప్రదించండి